Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా జూన్ 6 నుండి 19 వరకు బడిబాట కార్యక్రమాన్ని జిల్లాలోని విజయవంతంగా నిర్వహించి బడి బయట ఉన్న పిల్లలందరినీ గుర్తించి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ మరియు వివిధ మండలాలతో కలిసి అధికారులతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలందరికీ విద్యను అందించడం ద్వారా వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయవచ్చని, ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తున్న సౌకర్యాలు, పథకాల గురించి తల్లిదండ్రులకు, ప్రజలకు విస్తృతంగా అవగాహన కల్పించాలని, ఉపాధ్యాయులు, ఆయా గ్రామాలలో ఉండే గ్రామ పెద్దలు స్వయం సహాయక బృందాలతో కలిసి ఇంటింటికి వెళ్లి విద్యా ప్రాముఖ్యతను వివరిస్తూ బడి ఏడు పిల్లలను గుర్తించి పాఠశాలల్లో చేరేలా ప్రోత్సహించాలని, అలాగే బడి మానేసిన పిల్లలను తిరిగి పాఠశాలల్లో చేర్పించడంపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. వారు ప్రతి గ్రామంలో కూడా సరైన అవగాహన కల్పించి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను 100% పెంచడానికి కృషి చేయాలని, తద్వారా ప్రభుత్వ పాఠశాలలను మరింత బలోపేతం చేయడమే కాకుండా పిల్లలకు మంచి నాణ్యకరమైన విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు.
అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అంటే ఐదో తరగతి దాకా చదివి తర్వాత బంద్ చేసిన వాళ్ళు, లేకపోతే నాలుగో తరగతి చదివి తర్వాత బంద్ చేసిన వాళ్ళు, లేకపోతే వేరే వివిధ రకాల కారణాలు స్కూల్కి రాని వాళ్ళు. సో వీళ్ళందరినీ కూడా మీరు అక్కడ ఉన్న ఎస్ఎస్జి గ్రూప్ మెంబర్స్ తో మాట్లాడతారా, అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తో మాట్లాడతారా, అక్కడ ఉన్న మిగతా వాళ్ళతో మాట్లాడతారా, వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకొని అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం మళ్ళీ ఎన్రోల్ చేయించుకునేటట్టు ఎన్షూర్ చేసుకోవాలి. All MEOs, all head masters కూడా. థర్డ్ పాయింట్ ఏంటిదంటే మనకి అసలు స్కూల్ కి రానుండి ఉంటారు. అసలు స్కూల్కి వచ్చే పిల్లలు ఎవరైనా సరే హౌస్ టు హౌస్ సర్వే పక్కా చేయాల్సిందే. విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ ని అప్డేట్ చేసుకోవాల్సిందే. House to house survey చేసుకోవాల్సిన అడుగుతాము. గ్రామ సభ పెట్టుకున్నప్పుడు గ్రామ సభలో చెప్పండి, ఇది మేము అనుకుంటున్నాము, ఎవరెవరు ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పమని చెప్పండి. ఏజ్ ఏదైతే ఉందో ఆ ట్రాన్సిషన్ ఉందో అందులో ఒక్క పర్సన్ కూడా మిస్ అవ్వకూడదు. That is ఒకటి. దాంట్లో మేజర్ లైన్ డిపార్ట్మెంట్ వర్క్ చేసేది ఏంటంటే అంగన్వాడీస్, టీచర్స్, సిడిపిఓస్, సూపర్వైజర్స్, డిడబ్ల్యూఓ వీళ్ళంతా, అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎంఈఓస్ అండ్ కన్సర్న్. ఇక్కడ అంగన్వాడీ సెంటర్ నుంచి మీకు స్కూల్కి రావడం అనేది ఒక ట్రాన్సిషన్ అనుకోండి. సో ఒకటి అంగన్వాడీ సెంటర్ సిడిపిఓస్ అందరూ కూడా, సిడిపిఓస్ పిలవడానికి కూడా రీజన్ అదే, అందరు సిడిపిఓస్, అదే విధంగా ఆ కన్సర్న్ హెడ్ మాస్టర్స్ అక్కడ ఫస్ట్ వీక్ అవుతుందా మీకు మీటింగ్ ఎప్పుడు?
ఉంటుంది సార్, ఫస్ట్ వీక్లో.
ఫస్ట్
పెట్టిస్తాం సార్, ఏమైనా లేకపోయినా కూడా.
ఎవరెవరు ఉన్నారని తీసుకొని ఆ డీటెయిల్స్ అన్ని ఆ కన్సర్న్ హెడ్ మాస్టర్కి, ఆ విలేజ్ స్కూల్ ఉంటే కన్సర్న్ హెడ్ మాస్టర్కి, లేదంటే నెక్స్ట్ హెడ్ మాస్టర్కి. సో అట్లా మీ ఈ ఎస్హెచ్జి నుంచి అట్లా మనం చేసుకొని ఆ పంచాయత్ సెక్రటరీస్, డిపిఓ వచ్చారా, పంచాయత్ సెక్రటరీస్ ఎవరైతే చూడాలి. సెకండ్ మనకి ఏంటిదంటే ఈ 5th నుంచి 6th పోవడం కానీ, 7th నుంచి 8th పోవడం కానీ, 10th నుంచి 11th పోవడం కానీ, స్కూల్కి రిలేటెడ్ కాకపోయినా 10th 11th ఉంటారైనా కూడా ఈ మూడు.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.